హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection గుంటూరు వైష్ణవి wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీ ముందుకైతే వచ్చేసామండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ. మనకి షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్ లో ఉంటుందండి. And Vaishnavi wholesale cloth market clear address వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజీకి పక్కనే ఉంటుంది. అలానే మనకి బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. అంటే యాక్చువల్లీ చాలా మంది అడుగుతున్నారు రైల్వే స్టేషన్ కి దగ్గర, బస్ స్టాండ్ కి దగ్గర ఎలా సిస్టర్ కొద్ది క్లియర్ గా చెప్పండి అని. ఆ రైల్వే స్టేషన్ నుంచి అయితే రఫ్ గా ఆటోలో అలా వస్తే మీరు ఒక టెన్ మినిట్స్ లో రావచ్చండి. బస్ స్టాండ్ నుంచి అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్ లో అయితే వచ్చేస్తారనమాట. ఏదేమైనా చాలా క్లియర్ అడ్రస్ అండి. And Abhaya Anjaneya cut pieces. And మనం వచ్చేసరికి వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ చాలా తక్కువ పీరియడ్ లో అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. అది కూడా సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోకి పర్ చేంజ్ వచ్చేసరికి మనకి కొత్త కస్టమర్స్ చాలా మంది అంటే మనతో మెల్ట్ అవుతున్నారనమాట. అంటే ఉన్న వాళ్ళు రెగ్యులర్ గా ఫాలో అవ్వటం వేరు, ఎవ్రీ వీడియోకి న్యూ కస్టమర్స్ ని అట్రాక్ట్ చేసుకుంటున్నాము అంటే వీరిచ్చే కస్టమర్ అంటే కలెక్షన్ లో వీరు పెట్టే ప్రైజెస్ లో అండ్ వీరు వారితో అంటే ఉండే విధ విధానంతో చాలా సంబంధం అయితే ఉంటుందన్నమాట. Really really one of the one of the one of the genuine shop in మన ఛానల్లో అనమాట. సో ఎవరు ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి. యాక్చువల్లీ ఒక ఒక వన్ వీక్ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ అయితే వచ్చింది వీడియోకి. ఈ ఫోర్ ఫైవ్ డేస్లో అంటే వీడియో రిలీజ్ చేస్తే చూసేవారికన్నా కూడా ఎందుకు ఇంత లేట్ అయింది అని అడిగిన వాళ్ళే ఎక్కువ అనమాట. రియల్లీ హ్యాపీగా అయితే ఉందండి. ఎందుకంటే ఇంతమందికి మేము కనెక్ట్ అయ్యాము అంటే రియల్లీ రియల్లీ హ్యాపీగా అయితే ఉంది. సో యాజ్ యూజువల్గా ఒక ఫోర్ డేస్ లేట్ అయినా సంక్రాంతికి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసామండి. ఎప్పుడు ఇచ్చే కలెక్షనే అంటే కలెక్షన్స్తో పాటు మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే యాడ్ చేసాము. అండ్ ప్రైజెస్ ఎప్పటిలాగే మీకు చాలా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. సో ఆదివారం అయితే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అలానే మీకు ఇంకా వర్కింగ్ అవర్స్ మీరు అంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, షాప్ తీస్తారా, షాప్ ఓపెన్ చేసినప్పుడు తీసుకోవాలా అన్న డౌట్ కూడా లేదండి. మీరు అందరికన్నా మీకు ఎక్కువ కోఆపరేటివ్గా ఉంటారు. మేబీ కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా దూరాభారం నుంచి వచ్చే వాళ్ళకి కూడా షాప్ తీసుకుని కలెక్షన్ అయితే చూపిస్తారు. కంప్లీట్గా కస్టమర్కి అనుకూలంగా ఉండే షాప్ అనమాట అభయ ఆంజనేయ కట్ పీసెస్. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఈ రోజు మాటకి madam only two days discount sale, only for two days.
Two days ఇప్పుడే రివీల్ చేస్తున్నారండి.
ఇది ప్రత్యేకంగా చెప్తున్నాను, ఎందుకంటే ఈరోజు ఇచ్చే ఐటమ్ అన్నీ కూడా different items.
Okay,
One gram పట్టు, బెనారస్ టిష్యూలు, అలానే వర్క్ బ్లౌజ్ concept అడుగుతున్నారు.
gram blouse Banaras three items.
Work blouse only three items, three different items video మొత్తం కూడా ఉంటుంది.
Okay, అది కూడా హిట్ డిజైన్స్. ఎందుకంటే వన్ గ్రామ్ పట్టు సారీస్ అభయ ఆంజనేయ నుంచి రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళ లిస్ట్ చెప్తేనండి అండ్ కొత్త వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది, అంతమంది ఉన్నారు. అలానే మనకి బెనారస్ ఫ్రెష్ మిక్స్లు కావచ్చు, అలానే మనకి వర్క్ వర్క్ సారీస్ కావచ్చు. రియల్లీ సూపర్ కలెక్షన్. అస్సలు లేట్ వద్దండి, నాకే వీడియోలోకి తొందరగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, వెళ్ళిపోదాము.
మొత్తం వన్ గ్రామ్ పట్టు అండి.
ఓకే
ఇదే కలెక్షన్ నిన్న నాకు ఒక కస్టమర్ పెట్టారండి, ఒక ఫైవ్ శారీస్ పెట్టి, అన్న ఇవి మీ దగ్గర ఉన్నాయంటే రేపు వీడియోలో వస్తాయి చూడండి అని చెప్పాను. అనగానే అన్న ఏ రేటు అంటే మీరు ఏ రేటు కొన్నారు అంటే అన్న నేను పన్నెండు వందలకు కొన్నాను, లైట్గా వీవింగ్ డిఫెక్ట్లు అంట అన్నారు.
okay okay
నా దగ్గర అలానే వస్తాయమ్మా, కాకపోతే మా దగ్గర five double nine five double nine అర్థం చేసుకోండి, వాళ్ళు ఇచ్చే రేటుకి మనం ఎంత తక్కువ ఇచ్చిస్తున్నాము అన్నది.
five double nine really అవును, ఎంత తక్కువ ఇస్తున్నాము.
కాబట్టి మనం టూ డేస్ డిస్కౌంట్స్ అని పెట్టాల్సి వస్తుంది.
Okay, and reasonable price, just two days discount sale. ఇంకా చూడండి, వీలైనంత తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటేనే మీకు శారీస్ అయితే అందుతాయి. ఎందుకంటే
రెండు రోజులు అన్నారు కదా అనేసి మీరు ఎప్పుడో వచ్చి ఇస్తే సేమ్ శారీ ఉందంటే చెప్పలేమండి.
అవును.
ఐటమ్స్ అయిపోతూనే ఉంటాయి కలెక్షన్స్ అనేవి, అది మటుకు గమనించండి.
ఓకే
వీడియో రిలీజ్ అయిన టూ మినిట్స్ నుంచి కూడా కలెక్షన్స్ సేలింగ్ స్టార్ట్ అయిపోతుంది. వీడియో రిలీజ్ అయ్యేదాకా మటుకు సేల్ అవ్వదు. వీడియో రిలీజ్ అయిన నెక్స్ట్ మినిట్ నుంచి కూడా వీడియో ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే. అండ్ ఈ సారీస్కి వచ్చేసరికి మనకి స్పెషల్ వచ్చేసరికి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అన్నీ మనకి గ్రాండ్ గానే ఉంటాయండి.
బ్లౌజ్
అన్నీ కూడా మనకి దగ్గరగా ఉంటుంది ఈ బ్రొకెట్ కూడా. అండ్ బార్డర్ కూడా చాలా మనకి అంటే ఎలా చెప్పాలంటే మీకు చాలా హెవీగా ఉంటుంది అనమాట. కంచి బార్డర్ స్టైల్ అంత ఉంటుంది అనమాట. ఇది ఎందుకో డిఫరెంట్ గా. సో ఈ సారీస్ లో మనకి వచ్చేసరికి అంటే స్పెషల్ పళ్ళు అండ్ బార్డర్ అండ్ బ్లౌజ్ అనమాట. చాలా హెవీగా ఉంటాయి, అంతా కూడా హెవీ బ్రొకెట్ ఉంటుంది. కంచి బార్డర్ అనేది ఏంటంటే మనకి ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, లాంగ్ లుకింగ్స్ కానీ, అలానే ఫంక్షన్ లో కానీ చాలా గ్రాండ్ అపీరెన్స్ ఇస్తుంది. అలానే మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాము చూడండి. మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్, అంటే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ డిజైన్ కాకుండా ఆల్ ఓవర్ బ్రొకెట్ అనమాట. Green with red as usual అండి. అభయాంజనేయ నుంచి వీడియో అంటే ఎవ్రీ కలరు మీకు వచ్చేసరికి మేము చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వన్ గ్రామ్స్ అయితే వాచ్ చేసేద్దాం. ఆనియన్ పింక్ కి మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్, ఇది వచ్చేసరికి మనకి లైట్ ఆరెంజ్ కలర్ కి మనకి మెరూన్ రెడ్ అండి. విత్ మనకి మీనా బుట్ట సూపర్ ఉందండి. మనకి గ్రీన్ బై గ్రీన్ చాలా బాగుంది. మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సేమ్ ప్యాటర్న్స్ ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే బుక్ చేసేసుకోండి.
వీటిలో కొన్ని డిజైన్స్ ఎక్కువ వస్తాయి, కొన్ని సింగిల్ సింగిలే వస్తాయి.
ఓకే ఓకే, భలే ఉందండి ఇదైతే మాత్రం. వెరీ డార్క్ మనకి వైలెట్ కలర్ కి మెరూన్ రెడ్ బార్డర్ కూడా చాలా బాగుంది, రిచ్ లుక్ లో ఉందండి. అండ్ కాంట్రాస్ట్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి లైట్ అండి, మనకి గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్. మీరు కనుక ఇది ఒకసారి గమనించారంటే సెల్ఫ్ బై సెల్ఫ్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. కట్టుకుంటే అసలు ఫైవ్ డబల్ నైన్ అంటే మాక్సిమం ఎవరు నమ్మరండి. చాలా గ్రాండ్ గా ఉంది. కాంట్రాస్ట్ ఎంత లుక్, సెల్ఫ్ కూడా అంతే లుక్. చూడండి, గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి maroon red, pink by pink, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెరీ వెరీ ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. Just five double nine, green by green with మనకి వచ్చేసరికి అంతా కూడా చెక్స్ బుట్టా అనమాట. చాలా లుక్ వచ్చిందండి. అండ్ ఇదే మ్యాంగో బుట్టాలో మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇది మనకి ప్యారెట్స్ డిజైన్, లైట్ కుంకుమకి మనకి రెడ్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసరికి లక్కీగా
సేమ్ డిజైన్ కలర్
సేమ్ పించ్ అండి మీరు నేను వేసేది.
గ్రీన్ గ్రీన్ అండ్ ఈ మ్యాంగో బుట్టాలోనే రెండు గ్రీన్లు అండ్ మనకి పింక్ అండ్ మనకి రాయల్ బ్లూ, అన్ని కలర్స్ అయితే మీ ముందే ఉన్నాయి.
వీటిలో ఏంటంటే డిజైన్స్ లిమిటెడ్గా వస్తాయి, క్వాంటిటీగా ఉంటాయి.
ఓకే
కొన్ని కలర్స్ డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే ఓకే విత్ మనకి ఇది వచ్చేసరికి వెరీ డార్క్ బొటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కి red and red by red అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ మనకి మళ్ళీ బ్లౌ పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. Just five double nine pastel వచ్చింది. లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది అసలు, వెరీ నైస్.
ఇది చూడండి,
ఆరెంజ్ సూపర్ ఉన్నాయండి ఈసారి కలర్స్ మాత్రం మంచి కలెక్షన్ వచ్చింది. Two dis two days discount సేల్లో మాత్రం రియల్లీ నైస్, అప్రిషియేట్. ఆల్మోస్ట్ ఈ డిజైన్ అయితే మనకి ఒక ఇప్పటికే ఒక ఎయిట్ నైన్ సారీస్ వచ్చేసినాయి. అబ్బా వైలెట్ విత్ మనకి లెవెండరు అండ్ రోజా పూల డిజైను సూపర్ ఉందండి. వెరీ వెరీ నైస్, అసలు చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది, కొంచెం హైట్ ఉండే పీపుల్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
అసలు ఒక్క పీస్ ఓపెన్ చేద్దాం.
ఆ షూర్ అండి. అసలు అంటే ఏంటంటే మనకి ఒక గ్రేట్ పట్టు సారీస్ లుక్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి పళ్ళు బ్రొకెట్ బ్లౌజ్ అసలు చాలా రిచ్గా ఉందండి.
పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, శారీ చూడండి ఎంత రిచ్గా ఉందో.
రియల్లీ నైస్ అసలు.
వీటికంటే లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి, అది మరి కొంచెం గమనించండి.
ఓకే, అది సేఫ్ జోన్ అండి.
ఎందుకంటే
ఎక్కడైనా మనకి వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి అని అనుకోవడం సేఫ్ జోన్ అనమాట. ఆల్మోస్ట్ అయితే ఉండవు. ఒకవేళ ఎక్కడైనా వస్తే అది మనం ముందే చెప్పాం కాబట్టి అదైతే గమనించండి. అండ్ అవునవునవును, మంచి అలానే టొమాటో పింక్కి మనకి మంచి రెడ్ కలర్, అసలు కుంకుమ రెడ్ అనమాట.
చూడండి, ఇది ఎప్పుడూ రాలేదు కలర్, సార్ డిఫరెంట్ కలర్ సార్ వచ్చింది.
డిజైన్ కూడా భలే ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి green with red and border చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. అండ్ మనకి ఆరెంజ్ కలర్కి పింక్ అండి. ఇది చూడండి ఒకసారి, ఇది ఇందాక మనం గ్రీన్లో చూసాము, ఇలా చెక్స్లో మనకి డిజైన్ రావడము. ఈ బార్డరు అసలు ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉందంటే అంత బాగుందండి బార్డర్ అయితే.
దీంట్లో మరొక కలర్
బ్లూ ఉంది, గ్రీన్ వచ్చింది, బ్లూ వచ్చింది, రెడ్ వచ్చింది.
సేమ్ డిజైన్లో బ్లూ.
మూడు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సూపర్ బస్సులు just just five double nine rupees మాత్రమేనండి. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అండ్ ప్రైజెస్ కానీ అస్సలు నమ్మలేరన్నమాట. చాలా మంది మాకు చెప్పే మాట అదేనండి, వీరి దగ్గర మాకు రీజనబుల్గా ఉంటుంది, మంచి షాపు అన్న కామెంట్ అయితే చాలా మంది పెడుతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో కోసం వెయిట్ చేయడం అంటే అది చాలా సక్సెస్ అండి. ఆరెంజ్ వచ్చింది సేమ్ ప్యాటర్న్లో మనకి, అలానే ఈ గ్రీన్లో మనకి ఎలిఫెంటా డిజైన్ వచ్చింది. అలానే ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఇది కూడా మనమైతే చూడలేదు. పింక్ బై పింక్ అండి, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవన్నీ కలెక్షన్ వచ్చేసరికి మనకి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నచ్చిన సారీ కూడా మీరైతే సింగిల్ కూడా అసలు ఇది హోల్సేల్ ప్రైస్ కూడా కాదండి, అండర్ కాస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. సో కాబట్టి గమనించండి, అండర్ కాస్ట్ ప్రైస్ అన్నప్పుడు మీకు టూ డేస్ సేల్ అంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటారనమాట. అండ్ వాట్సాప్లో కూడా బిజీగా ఉంటారు. వీలైనంత తొందరగా ఎక్కువసేపు ఇది ఉందా అది ఇది ఉంది ఫైవ్ డబల్ నైన్ చెప్పారు, ఫోన్పే నెంబర్ ఏంటి అని అమౌంట్ వేసేసి మీ అడ్రస్ ఇచ్చేసేయండి. మీరు క్లారిటీ ఎంత తొందరగా ఉంటారో షాపు వారు కూడా అంతే తొందరగా ఉంటారు. ఎక్కువ ప్రొలాంగ్ మనకి చార్ట్ అంటే వాట్సాప్లో చాట్ జరుగుతూ ఉందనుకో, ఆర్డర్ చేసుకోవడానికి ఒక one hour two hours just one శారీకి చాట్ జరుగుతూ ఉందంటే ఈలోపు ఆ శారీని అడిగే వాళ్ళు ఎంతమందో వెళ్ళిపో మిస్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో కావాలా మనీ వెంటనే వేసేయడం, అడ్రస్ పెట్టేయడం, బుక్ చేసే బుక్ చేసుకోవడం. డిస్కౌంట్ సేల్స్ అంటే అంతే ఉంటాయండి. అది కూడా ఇంత అండర్ కాస్ట్ ప్రైస్ అంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో
ఇంకోటండి, షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా మేము సేమ్ ప్రైస్కే ఇస్తాము. ఏ శారీకి కూడాను ఆన్లైన్లో ఒక ప్రైజు, ఆఫ్లైన్ ఒక ప్రైస్ ఉండదండి.
ఓకే.
ఎందుకంటే వన్ ఆర్ టూ కస్టమర్స్, ఒక కస్టమర్ ఉండ కింద కామెంట్ సెక్షన్లో పెట్టారు, షాప్ దగ్గరికి వెళ్తే డబల్ రేట్ చెప్తారండి. మీరు వీడియో తీసుకొచ్చుకోండి, స్క్రీన్ షాట్ తెచ్చుకోండి, ఏ శారీకైనా నన్ను కాదండి, వీడియోలో మీరు కింద కామెంట్స్ ఇంకో కామెంట్లో అయినా చూసుకోండి. నేను ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్కైనా ఒక శారీ తీసుకున్నా వన్ శారీ తీసుకున్నా ఒకటే ప్రైస్. అది షాప్ దగ్గరికి వచ్చా నెక్స్ట్ ఎవరి తీసుకున్నా అది మీరు ఎవరికి పెట్టాలని కామెంట్ నాకు పెట్ట నాకు పెట్టారు, అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కామెంట్ పెట్టేటప్పుడు ఎవరికి పెడుతున్నాం అనేది కొంచెం చెక్ చేసుకొని పెట్టండి.
అంటే మనం ఎక్కడైనా ప్రాబ్లం
నాది ఏదైనా మిస్టేక్ జరిగితే పెట్టండి, తప్పులేదు, నేనేమి తప్పు అనట్లేదు. కానీ ఎవరో దానికో కామెంట్ నా దానికి పెట్టవద్దు దయచేసి.
అది నిజమే.
మీరు పెట్టాలనుకుంటే దాని కింద మీ మొబైల్ నెంబర్ సహా పెట్టండి, నేను కాంటాక్ట్ అవుతాను, నేను మీతో మాట్లాడతాను.
ఆ! అవునవును. అది రెక్టిఫై చేస్తాము. అది రియల్ అయితే ఆ!
మీకు డౌట్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి, నేను రెక్టిఫై చేస్తాను.
ఆ! రెక్టిఫై చేస్తాము.
మీ ప్రాబ్లం ఏదైనా సరే కామెంట్లో పెట్టినప్పుడు మీ మొబైల్ నెంబర్ కూడా సెండ్ చేయండి, నేను మీకు నేను రిప్లై ఇస్తాను.
అది నిజమే. హ్మ్. ఇంత ఓపెన్‌గా ఎవరు చెప్తారండి? మీరు నిజంగా మా నుంచి ప్రాబ్లమ్ ఫేస్ చేసుంటే అసలు యాక్చువల్ అలాంటిది జరగలేదని చెప్పేసి రి అంటే లైవ్‌లో చెప్తున్నారు కాబట్టి ఒకవేళ ఫేస్ చేశారా నెంబర్ పెట్టండి. మేబీ చూద్దాము. ఎందుకంటే నెంబర్ పెట్టలేదంటే అది ఫేకా? రియలా? అనేది ఎవరు చెప్పలేము.
అది ఎవరిది అనేది తెలియదు.
ఆ! తెలీదు. కాబట్టి ఇది కూడా గమనించండి. అండ్ మరో కలెక్షన్ చూద్దాం. వన్ గ్రామ్ పట్టు శారీస్‌లో లేటెస్ట్ మనకి బిగ్ బార్డర్ శారీస్, మంచి డిజైనర్ వేర్ ప్యా ప్యాటర్న్స్ మనకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అభయ ఆంజనేయ కట్ పీసెస్‌లో మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి వచ్చేసరికి Vaishnavi wholesale cloth market A block అండి. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసరికి మనకి బెనారసి టిష్యూ
బెనారస్ టిష్యూ అండి, బెనారసి టిష్యూలు, Banaras big borders, one gram Banaras tissue,
big borders and కాంట్రాస్ట్లో. okay, with మనకి fresh ఫ్రెష్.
fresh pieces అండి. కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి, రిస్క్ లేకుండా ఉంటుందని చెప్తున్నాను.
ఓకే.
అలాగా ఇదిగోండి,
సో వీవింగ్ చూసారు కదా, మనకి మంచి అంటే వెరీ డార్క్ మనకి బచ్చలి పండు పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కిందంతా కూడా మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి బెనారసీలో కూడా వెరీ అంటే బ్లౌజా?
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అసలు పళ్ళు కూడా ఒకసారి చూడండి ఎంత హెవీగా ఉంటుంది అనేది.
ఓకే. పళ్ళు ఇంకా అటు సైడే కాదండి, ఇంకా ఇటువైపు కూడా మనకి వచ్చరికి ఉంది. అంటే ఏంటంటే పళ్ళు కూడా ఆల్మోస్ట్ మనకి వన్ మీటర్ అయితే వచ్చిందనమాట. ఫుల్ లెంత్ పళ్ళు అనేది మీకు ఒక్కసారి ఓపెన్ పిక్ అయితే చూపిస్తాము, వాచ్ చేసేయండి. సో చూసారు కదా, రియల్లీ నైస్, మంచి కాంబినేషన్ అండి. చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు లిమిటెడ్ డిజైన్స్.
వీటిలో కూడా లిమిటెడ్ డిజైన్స్ వస్తాయండి, క్వాంటిటీగా ఉంటాయి. ఎందుకంటే చాలామంది అన్న క్వాంటిటీ ఇవ్వండి, క్వాంటిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు కాబట్టి ఈసారి మనం ఒక్కొక్క కలర్కి ఎక్కువ ఎక్కువ పీసులు ఎవరు అడుగుతారో వాళ్ళందరి కోసం ఎక్కువ తెప్పించాం అనమాట.
Okay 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 డిజైన్స్ తక్కువ వస్తాయి అండ్ పీస్కి మనకు వచ్చేసరికి క్వాంటిటీ ఆఫ్ పీసెస్ ఎక్కువ ఉన్నాయండి, ఇది గమనించండి.
బల్క్గా ఎక్కువ వస్తాయి. ఇదిగోండి పింక్ కలరు, దీంట్లోనే టమాటా కలర్.
Okay okay.
ప్రైస్ వచ్చేసండి ఇది ఓన్లీ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
Four double nine
మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. మీషో అలాంటి వాటిలో కానీ ఫ్లిప్కార్ట్ అలాంటి వాటిలో కానీ మీరు చెక్ చేసుకుంటే అబౌట్ టూ థౌజండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి only four double nine.
four double nine rupees మాత్రమేనండి.
చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి హైలైట్గా ఉంటుంది.
చాలా బాగుందండి. మనకి టొమాటో ఆరెంజ్ గ్రీను అండ్ నా చేతిలో ఉంది కుంకుమ ఎరుపుకి మనకి అసలు ఇది చూడండి ఎంత బాగా ఇచ్చారు. లైట్ పీచ్ కలర్ కాపర్ బుట్ట, అబ్బా గ్రీన్ బ్లూ కూడా భలే ఉంది. కింద మనకి పీకాక్ ఫుల్ ఫిగర్ వచ్చింది. నెక్స్ట్ వన్ అండ్ మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్, ట్రెడిషనల్ ట్రెడిషనల్ ట్రెడిషనల్. ఇది వచ్చేసరికి మనకి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పోచంపల్లి డిజైన్ చాలా చాలా బాగుంది. అలానే మనకి క్రీమ్ కలర్ కి మీనా బుట్ట గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట.
గ్రీన్ కలర్
అండ్ మనకి మెజంతా రెడ్కి వచ్చేసరికి గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ రియల్లీ నైస్ అండి. విత్ భలే ఉందండి లెమన్ ఎల్లో బాటిల్ ఇది ఓపెన్ చూడండి.
చేద్దాం, రెండు ఉన్నాయి.
ఓ రెండు పీసెస్ ఉన్నాయి. Okay, twin saris,
పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్.
ఒకటి బ్లౌజ్ సారీ రియల్లీ రియల్లీ అవును.
అసలు శారీస్ చూడండి ఒక్కొక్కటి హైలైట్గా ఉంటాయి ఇవన్నీ కూడాను.
విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ అండి. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్. కలర్ చార్ట్ అయితే ఎవ్రీ అంటే మనకి ట్రెడిషనల్ కలర్స్ కలుస్తున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్స్ అనమాట అన్నీ కూడా. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆనంద బ్లూ కలర్కి మనకి వచ్చేసరికి లైట్ లెవెండర్ కలర్ అండి.
అదే design royal blue.
Royal blue కూడా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇది డిజైన్ చూసారు కదా, మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి ఆరెంజ్ అండ్ గ్రీన్ రెండు రకాల బార్డర్స్, టెంపుల్ డిజైన్ అండ్ మనకి మీనా బుట్ట. అండ్ మనకి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలరు. అండ్ మనకి పింక్ పింక్ లో సో మెనీ షేడెడ్స్ అండి. ఒక పింకే కాదు, మనకి రాణి pink, onion pink shade, cherry pink, అలా మనకి light pink and baby pink, dollar so many వచ్చినాయి అనమాట. ఇది మనకి లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి సంపంగి షేడ్కి మనకి డార్క్ మనకి pink colour combination with orange green and blue pink అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఇది ఇందాక మనం
మేడం అలాగా అలానే నేను చిన్న మాట చెప్తున్నానండి, మేడం గారు పట్టుకున్న చీర అని అడగబాకండి. ఎందుకంటే చాలామంది మేడం గారి చేతిలో ఉన్న చీర ఇవ్వండి, ఆవిడ చాలా పట్టుకొని చూపిస్తుంటారండి, అది అర్థం చేసుకోండి. ఫోన్ చేసి మేడం గారి చేతిలో చీర చూసారా, అది మాకు పెట్టండి పక్కన, నాకు ఫోటో పెడతాం రాదు, టీవీలో చూశాను.
ఓకే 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 అంటే వీడియో అయిపోయేలోపు ఏంటంటే చేతికి వచ్చినవి కొన్ని డార్క్ కలర్స్ ఇలా చాలా పట్టేసుకుంటాను.
చాలా చీరలు పట్టుకుంటారండి, మేడం గారికి ఫోన్ చేసినా కూడా చెప్పలేరు.
అవునవును, ఇది లక్కీగా చూడండి పక్క పక్కనే సేమ్ టూ పీసెస్ మనకి ఒకటే ఉన్నాయన్నమాట. Really lucky. And మనకి ఎమరాల పచ్చకి మనకి పింక్, పింక్ మనకి వచ్చేసరికి బార్డర్ ఫుల్ పీకాక్ అయితే వచ్చిందనమాట. ఈ పీసెస్ కూడా వీడియో మొత్తం గమనిస్తే ఒక టెన్ సారీస్ వరకు వచ్చినాయి, గమనించండి.
ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా అండి దాదాపుగా ఫైవ్ పీసెస్ అబోనే ఉంటాయి ప్రతి కలరు కూడాను.
రియల్లీ నైస్ అండి. ఇంత నచ్చేస్తే పట్టుకోకుండా ఏం చేస్తామండి. చూడండి ఎంతెంత బాగున్నాయి ఒక్కొక్క చీర. అలానే చూడండి గ్రీన్ విత్ మనకి పోచంపల్లి బార్డర్ ఎంత బాగుందో. అసలు నా చేతుల్లో ఈ శారీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఎల్లో అండ్ మనకి pink colour combination really nice అసలు. ఆరెంజ్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్క శారీకి మించి ఒక శారీ ఉంటుంది.
తప్పకుండా.
బుట్టా చూడండి ఎంత దగ్గర దగ్గరగా మీనా బుట్టా వచ్చిందో, చాలా బాగుంది. ఇదంతా పళ్ళు వస్తుంది అనమాట.
పళ్ళు, బ్లౌజ్
మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. కట్టుకుంటే ఏంటంటే ఆ లుక్ తెలుస్తుంది. మనం ఎంత చెప్పినా ఎంత ఇంత ఓపెన్ చేసినా అర్థం కాదు, కానీ కట్టుకుంటే మాత్రం ఆ స్టైల్ వేరుంటుందండి. ఇంత లో ప్రైస్కి ఇంత గ్రాండ్ లుక్ అనుకుంటారు. ఇది చూడండి, ఆరెంజ్కి మనకి గ్రీన్ కలనేత షేడ్ వచ్చింది. అలానే చిలక పచ్చ పింక్ అండి. అబ్బా చూడండి ఎంత అంటే సన్న ఫోల్డింగు, మొత్తం అంతా కూడా జెరీ లైన్స్ శారీ మొత్తం వచ్చింది. సేమ్ ఇవి కూడా మనకి ట్విన్ శారీస్ విత్ మనకి pink and blue, orange green, ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
సేమ్
అండ్ మనకి మెజంతా పింక్కి డబల్ బార్డర్ అండ్ మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. Really nice. ఇదే డిజైన్లో మనకి ఎమరాల పచ్చకి వచ్చేసరికి మనకి రెడ్ విత్ మనకి పిస్తా గ్రీన్ కలర్. ఇందాక మనం ఓపెన్ పిక్ చూసాం lemon yellow bottle green. And నా చేతిలో ఉన్నది ఆరెంజ్ గ్రీను, నా చేతిలో ఉన్నది వచ్చేసరికి మనకి కుంకుమ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉందండి. అంటే మంచి మంచి బ్లూ, మంచి డార్క్ బ్లూకి అసలు ఆ బార్డర్ చూడండి లెవెండర్ ఎంత బాగుందో.
డార్క్ బ్లూ.
అండ్ లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట.
స్టాక్ ఈసారి చూస్తున్నా అన్నీ ఓపెన్ చేయాలనిపిస్తుంది, కానీ అన్నీ ఓపెన్ చేసి ఫోల్డింగ్స్ వేసుకోలేమని ఓపెన్ చేయట్లేదు.
రియల్లీ పళ్ళు మీద మనకి పీకాక్స్.
బ్లౌజ్
అంటే యాక్చువల్లీ ఇలా ఇన్ని సారీస్లో ఆల్మోస్ట్ ఎవరు కూడా ఇన్ని ప్యాటర్న్స్ అయితే మనకి ఓపెన్ చేసి చూపించరండి. కానీ అభయాంజనేయ వారు ఏంటంటే ప్రతి డిజైన్కి ఎవ్రీ సారీ మనకి ఆల్మోస్ట్ ఇంత నీట్గానే ఓపెన్ పిక్ అయితే చూపిస్తారనమాట. వాటిల్లో మళ్ళీ ఒక ఫిఫ్టీన్ టు ఒక ట్వంటీ సారీస్ లేకపోతే అట్లీస్ట్ ఒక టెన్ సారీస్ అయినా మీకు ఫుల్ ఫోల్డింగ్ ఓపెన్ కూడా ఉంటుంది. రియల్లీ అండి, ఇంత డిస్ప్లే వీడియో ఎవరైతే మనకి ఓపెన్గా అయితే ఇవ్వరు. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఆఫర్ అయితే అలానే ఉంటుంది. ఆఫర్ వచ్చేసరికి ఎవరైతే టెన్ థౌసండ్ బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అయితే బిల్ అయితే లెస్ అవుతుంది. ఇదైతే గమనించండి. మీరు వాచ్ చేస్తున్నది రెండు రోజుల Discount Sale. అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి కలెక్షన్ అయితే చాలా బల్క్లో అయితే ఉందండి. ఎందుకంటే Discount Sale కాబట్టి మనకు వచ్చరికి కలెక్షన్ అన్లిమిటెడ్ గానే అయితే మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ హెవీ బ్రోకెట్ విత్ మనకి పళ్ళు అండ్ మనకి బోర్డర్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ లోనే వస్తాయి. అయితే ఈ సారీస్ లో బ్లౌజ్ అయితే ఇంకా స్పెషల్ అనమాట. అండ్ మనకి బ్రొకెట్ వచ్చి వర్క్ కూడా వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి టూ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. బ్రొకెట్ అండ్ బ్లౌజ్ వర్క్ చూసారా, Really nice.
వర్క్ బ్లౌజ్ అలా వస్తుంది శారీకి.
And మనకి violet
fresh set wise, మళ్ళీ
fresh with set wise, wow అదిరిపోయింది.
Set wise.
అండ్ అంతా కూడా మనకి మ్యాంగో బుట్ట, బార్డర్ వచ్చేసరికి double border and contrast border వచ్చింది. బార్డర్ పైన కూడా మనకి డబుల్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనమాట. వైలెట్ విత్ చిలక పచ్చ కలరు. ఇదంతా ఒకటి.
దీని ప్రైస్ సెకండ్
అండ్ పింక్ విత్ మనకి navy blue and navy blue colour with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇక్కడ సార్ వేసింది వచ్చేసరికి చిలక పచ్చ పింక్, ఓకే, బ్లూ విత్ మనకి ఎల్లో.
అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అంటే బార్డర్ని బట్టండి, బార్డర్ ఏ కలర్ ఉంటే కంప్లీట్ అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. గాజు వన్నే కలర్కి మనకి ద్రాక్ష కలర్. ఓవరాల్గా open pick one two three four five six seven eight
ప్రతి డిజైన్కి ఇలా eight colour matching వస్తుంది.
eight colour chart అయితే వస్తుంది, గమనించండి. First design and price అండి
Price వచ్చేసండి market price fifteen hundred sixteen hundred ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. Wow, work blouse brocade, really work blouse అయితే మనకి బ్రోకెట్.
మీరు ఇచ్చే price only బ్లౌజ్కి వచ్చిద్దేమోనండి,
అండ్ మనకి వచ్చేసరికి డబల్ బార్డర్. అండ్ మనకంతా కూడా పింక్ జరీ బుట్టా వచ్చింది. ఎయిట్ కలర్ చార్ట్ విత్ మనకి ఫ్రెష్లు.
కానీ వీవింగ్ డిఫెక్ట్ వచ్చిద్దనే తీసుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము.
ఈ డిజైన్ ఇదా అండి, ఇది చిలకపచ్చ పింక్ అండి. అండ్ ఈ డిజైన్లో కలర్స్ అనేది బార్డర్ గమనించుకోండి. అంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క బార్డర్ వస్తుంది కదా. అలానే మనకి రత్నావళి బ్లూ కలర్, మనకి ఎల్లో కలరు, అలానే మనకి నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. అండ్ నా చేతిలో ఉంది వచ్చేసరికి ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి పింక్ అనమాట. అండ్ అంతా కూడా పింక్ బుట్ట అయితే వచ్చింది. అండ్ మనకి మంచి అరిటాకు గ్రీన్ కలర్కి మనకి పింక్ అండి. అలా ఇప్పుడు వేస్తున్న కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్కి నావీ బ్లూ. ఇది కూడా అదే డిజైన్ కదండి, హాఫ్ మారింది, సేమ్ డిజైన్.
అదే సేమ్
ఎమరాళ్ళ పచ్చ మెరూన్ రెడ్. ఓవరాల్గా eight colour chart. And second డిజైన్లో అనమాట ఫోర్ ఫార్టీ నైన్ సింగిల్ శారీ కూడా తీసుకొచ్చి థర్డ్ డిజైన్ మనకి మ్యాంగో బుట్టా వచ్చి బార్డర్స్ చూసారంటే టూ బార్డర్స్ వచ్చినాయి, గమనించండి. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ పైన సెల్ఫ్ కలర్ అయినా మనకి బుటా చేంజ్ అయింది అనమాట, గమనించండి. విత్ మనకి next one next one first colour third డిజైన్లో వేసింది. సెకండ్ కలర్ వచ్చేసరికి violet and green and navy blue with మనకి పింక్ విత్ నావీ బ్లూ అండి. ఇది థర్డ్ కలర్ అనమాట, బ్లూ బ్లౌజ్. బ్లూ విత్ మనకి lemon yellow colour. And next one yellow pink and మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి violet shade. Next one next one వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్. గాజు వన్నే కలర్కి వచ్చేసరికి వైలెట్ షేడ్. అండ్ మనకి వచ్చేసరికి థర్డ్ డిజైన్లో ఎయిట్ కలర్స్ షేడ్ చేసాము. రియల్లీ నైస్ అనమాట. అన్నిటికీ కూడా మనకి డబుల్ బోర్డర్స్ ఆల్మోస్ట్ విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ మన నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫోర్త్ డిజైన్ అండి. అండ్ వైలెట్ గ్రీన్ డిజైన్స్ చూడండి, కలర్స్తో పాటు వినడంతో పాటు ఈ డిజైన్స్ ఇచ్చిన డిజైన్స్ పైన కానీ అండ్ మనకి బార్డర్ కానీ అన్ని కలర్స్ కూడా చేంజ్ అయిపోయినాయి అనమాట. అయితే మనకి వచ్చేసరికి వర్క్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చకి మెరూన్ రెడ్, అలానే మనకి ఎల్లోకి వచ్చేసరికి పింక్ అండి, చిలక పచ్చ and pink colour combination. Next one వచ్చేసరికి నావీ బ్లూ పింక్ అయితే సార్ వేసి నేను వేసింది వచ్చేసరికి పింక్ నావీ బ్లూ ఇదిగోండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదనమాట కలర్ చార్ట్. ఇది ఇప్పటికి మనము త్రీ డిజైన్స్ షేర్ చేసామండి. One two four designs share చేసాం. ఇప్పుడు మనం ఫిఫ్త్ డిజైన్ చూస్తున్నాము.
ఫిఫ్త్ డిజైన్ డిజైన్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది డిజైన్. అండ్ మనకి డిజైన్ ఎలా వచ్చింది అనేది చూడండి. ఇది సారీ అండి, ఇది మనకి బార్డర్ ఇలా ఇది డబుల్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి సూపర్గా ఉంది.
దాదాపుగా ఎక్కువ శాతం డబల్ బార్డర్స్ వచ్చిందండి వీటిలో.
డబుల్ బార్డర్స్ వచ్చి చిలక పచ్చ అండ్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ అండ్ మనకి ఎల్లో పింక్ అన్నీ కూడా డబుల్ బార్డర్స్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. విత్ మనకంతా కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అండి. రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి violet colour combination and green colour combination. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మనకి బ్లూ కలర్ అనమాట. ఇది ఫిఫ్త్ డిజైన్ అండి. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఫైవ్ డిజైన్స్ అయితే షేర్ చేశాను, గమనించండి. అన్నీ కూడా సూపర్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్ డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము మళ్ళీ మీకు ఫ్రెష్గా. ఇదిగోండి సిక్స్త్ డిజైన్. ఇది మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్ ఆకు డిజైన్ వేవ్ షేప్ వచ్చింది అనమాట. నావీ బ్లూ పింక్ వచ్చిందండి. And first colour and quality అయితే చాలా హెవీగా అయితే ఉందండి.
హెవీ బెనారస్ టైప్ ఉంటుందండి క్వాలిటీ మటుకు.
అవునవును. విత్ ఇది వచ్చేసరికి pink blue and violet green and మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ డార్క్ బొట్టు మెరూన్ అండి. ఈ డిజైన్ ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
ఫోర్
ఎన్ని డిజైన్కి ఎన్ని కలర్స్ వస్తున్నాయి కూడా ఆల్మోస్ట్ చెప్పేస్తాము. ఇప్పుడు సెవెన్ డిజైన్స్ కంప్లీట్ చేసుకున్నాం మనం. నెక్స్ట్ ఎయిత్ డిజైన్, ఇది కూడా మనకి డబుల్ బార్డర్. ఈ డిజైన్ చూడండి, అంతా కూడా డిఫరెంట్ అనమాట, చాలా డిఫరెంట్ వచ్చింది. పింక్ అండ్ మనకి రామా గ్రీను, అలానే చిలక పచ్చ, అలానే నావీ బ్లూ, ఇదే డిజైన్లో పింక్ కలరు, ఇదే డిజైన్లో అండి.
పింక్
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఎమరాల్డ్ పచ్చకి పింక్ కలరు సేమ్ డిజైన్లో. అండ్ వైలెట్ కలర్కి వచ్చేసరికి చిలక పచ్చ. చూడండి ఎంత అట్రాక్టబుల్గా ఉన్నాయంటే చాలా మంచి డిజైన్స్, మంచి కలర్స్ విత్ లైట్ వెయిట్స్. అసలు మిస్ అవ్వదండి. కట్టుకుంటే ఏదైనా ఫెస్టివల్ రోజు అలా కట్టుకున్నా, ఏదైనా సమ్ అకేషన్ రోజు, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఏదైనా బయటకు కట్టుకుంటే అందం తెలుస్తుంది. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ అండి. చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. చూడండి అసలు బ్లూకి ఎల్లో ఎంత బాగుందో. బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకొని ఏదైనా ఆర్నమెంట్స్ అలా పెట్టుకొని, అంటే ఏంటంటే ప్రతిదీ అంటే మనము శారీస్ అంటే కాస్ట్ పెట్టాలి, బాగా కనబడాలంటే ఎక్కువ రేటు పెట్టాలి అని ఒక థాట్ ఆఫ్ ప్రాసెస్లో ఉంటాము. అంటే రెండు వేల రూపాయలు చీర కడితేనే బాగుంటాము, ఒక త్రీ థౌజండ్ పెడితేనే పట్టు చీర కొన్నట్టు అలా అనుకుంటా. అలా ఏం అవసరం లేదండి. మన బడ్జెట్ కన్నా ఇంకా మన దగ్గర పెట్టగలిగి ఉన్న సిచ్యువేషన్ తగినట్టు పెట్టుకుంటే చాలు. ఫోర్ ఫార్టీ నైన్ ఎంత అందంగా ఉంది చూడండి. లెమన్ ఎల్లో పింక్, అసలు ఈ డిజైన్ సన్న బుటా వచ్చింది, విత్ మధ్యలో మనకి ఇలా శంఖం ఫ్లవర్ వచ్చింది, కింద ఇలా మనకి డబుల్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అండ్ మనకు సంథింగ్ స్పెషల్ ఫోర్ ఫార్టీ నైన్కి వచ్చేస్తుంది కదా. కాబట్టి గమనించండి, మనము షాపింగ్ చేసేటప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్నవి పాటిస్తే కూడా అన్ని రకాల వే ఆఫ్ శారీస్ మన దగ్గర ఉన్నట్టు ఉంటుంది. విత్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఈజీగా తీసుకెళ్తే ఇళ్ళ దగ్గర ఆరు వందల యాభై రూపాయలకి హ్యాపీగా అమ్ముకోవచ్చండి. అది కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రకాల సెట్లు మనం షేర్ చేస్తున్నాం కదా, మీరు సెట్కి ఒక నాలుగు నాలుగు కలుపుకున్నా కూడా మంచి మీకు ఇవే కలెక్షను ఇళ్ళ దగ్గర ఈ సంక్రాంతి సీజన్లో బాగా వెళ్తాయండి. అది కూడా గమనించండి. టూ డేస్ డిస్కౌంట్ సేల్లో పెట్టాము. ఫోర్ ఫార్టీ నైన్కి నాకు తెలిసి మార్కెట్లో మీరు జల్లెడ పెట్టినా వెతికినా సిల్క్ చీర రావట్లేదండి. సిల్క్ చీరకి ఇలాంటి చీర ఇస్తున్నామంటే రియల్లీ నైస్ కదా. మనం క్యాట్లాగ్లో మనము బాక్స్లో పెట్టే సిల్క్ చీరలే ఫైవ్ ఫార్టీ నైన్లు ఫైవ్ డబల్ నైన్లు ఉన్నాయి.
హ్యాపీగా నాలుగు వందల పైన అమ్ముతున్నారు.
వాటితో పోలిస్తే నాలుగు వందల నలభై తొమ్మిది అసలు నాకైతే బాగా నచ్చిందండి. అండ్ రీసెలర్స్కి ఈ టైంలో బెనిఫిట్ కూడా. ఈ డిజైన్లో ఎయిట్ కలర్స్ ఆల్మోస్ట్ వచ్చేసిన ఎయిట్ ఓపెన్ అయితే చేసేసారు మీ ముందే. ప్రతిసారి మళ్ళీ ఇలానే ప్యాక్ చేసి పెట్టుకోవడం రియల్లీ టఫ్. మన వీడియో అయిపోయి మనం వెళ్ళిపోతాము, బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి, ఫీల్డ్ వర్క్ అనేది. And navy blue pink and pink navy blue, yellow pink ఇదిగోండి. అలానే మనకి చిలక పచ్చ పింక్ కలర్స్ అయితే సూపర్ అనమాట. Really really nice. And next one వచ్చేసరికి లెమన్ ఎల్లో. అసలు ఈ బుట్టా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ ఈ డిజైనే కదండి, ఇదే డిజైనే కదా.
ప్రతి డిజైన్ ఇది రెండు ఒకటి డిజైన్.
ఆల్మోస్ట్ టెన్ డిజైన్స్ షేర్ చేసామండి, మీరు గమనించారో లేదో ఇప్పటికే.
టోటల్ ట్వెల్వ్, మొత్తం ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఫిఫ్టీనా? Okay nice.
Fifteen designs, ప్రతి డిజైన్కి eight colour match.
Fifteen designs, eight colour chart. కొన్నిటికి సెవెన్ వస్తే సెవెన్ అని, కొన్నిటికి సిక్స్ వస్తే సిక్స్ అని మనం చెప్పామన్నమాట. అలానే చిలక పచ్చ పింక్, అలానే మనకి వస్తే రామా గ్రీన్ విత్ మనకి మెరూన్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. Really nice. ఇది ఇంకా ఇందులోనే సేమ్ ఇందులోనే మనకి వచ్చేసరికి ఇదిగోండి రాయల్ బ్లూ అండ్ మనకి లెమన్ ఎల్లో కలర్స్ ఒక్కసారి అయితే చూడండి. అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఓకే,
సో వీడియోలో మరి నెక్స్ట్ డిజైన్ అండి, navy blue colour border border check చేయండి. డిజైన్ అంతా యాక్చువల్లీ చాలా కలెక్షన్ ఉంది వీటిల్లో. పదిహేను రకాల డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ మూడు నెంబర్స్లో అంటే ఎంతో కొంత డిజైన్ అయితే ఉన్నాయన్నమాట. కొన్నిటికి ఎయిట్ వచ్చినాయి, కొన్నిటికి సెవెన్ వచ్చినాయి, కొన్నిటికి సిక్స్ వచ్చినాయి.
one or two designs six seven వచ్చినాయి, మిగిలిన అన్నీ కూడా ఎయిట్ వచ్చినాయి.
అవును ఎయిట్ వచ్చినాయండి, గమనించండి. అందుకని ఆల్మోస్ట్ కానీ ఓపెన్ చేస్తున్నాము, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. నావీ బ్లూ విత్ చిలక పచ్చ colour, violet with green and మనకి ఎమరాల పచ్చ పింక్ అండ్ మనకి నావీ బ్లూ విత్ మనకి pink colour and pink with మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కలర్ అండి. నా చేతుల్లో ఉన్నది వచ్చేసరికి పింక్ అండి. అండ్ నావీ బ్లూ బార్డర్ కాబట్టి నావీ బ్లూ కలర్ బ్లౌజు. అలానే చిలక పచ్చ విత్ మనకి పింక్ బార్డర్ పింక్ బ్లౌజ్ అండి.
ఇలా చూడండి, ఒక్కటి కూడా ఓపెన్ చేసి
షూర్ అండి, అసలు డిజైన్స్ చాలా బాగున్నాయి అసలు, రియల్లీ రియల్లీ నైస్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, కానీ లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి, ఎందుకంటే పొరపాటున ఏమైనా వచ్చినా కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్తున్నాను. పళ్ళు పార్ట్
శారీ అంతా కూడా మనకి అనమాట. ఓకే, శారీ అంతా
ఇలా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అనేది మనకి విడిగా వస్తుంది కదా, వర్క్ బ్లౌజ్.
ప్రతిదీ వర్క్ బ్లౌజ్.
మనకు చూడాల్సింది ఏంటంటే మనకి పళ్ళు, sari really nice, just four forty nine rupees మాత్రమేనండి.
పళ్ళు
అండ్ మనమైతే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు రోజుల Discount Sale అయితే ఇప్పటి వరకు వాచ్ చేసామండి. అండ్ కలెక్షన్ అయితే five double nine, four five double nine and మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండ్ తర్వాత మన ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్.
four double starting five double nine
ఈ త్రీ ప్రైజెస్ మాత్రమే మన వీడియోలో పెట్టామన్నమాట. అండ్ మీకు ఏ ప్రైస్లో ఎన్ని సారీస్ కావాలి అండ్ మీకు ఏ డిజైన్స్ కావాలి, ఇందులో మనకి పదిహేను డిజైన్లు చూపించాము. అండ్ ఇంతకుముందు చూపించిన దానిలో కూడా మీకు ఆల్మోస్ట్ డిజైన్స్ వారీగానే చూపించాము. అండ్ ఫస్ట్ చూపించిన డిజైన్లో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ చూపించాము. అండ్ ఏ డిజైన్స్ కావాలనేది స్క్రీన్ షాట్ ఫుల్ ఫిగర్ అయితే పెట్టండి, అప్పుడే షాప్ వారు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారు. అండ్ మీరు కోరుకున్న శారీ కరెక్ట్గా మీ దాకా వస్తుందన్నమాట. అండ్ మనకి సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. రేపటి రోజున రిలీజ్ అయ్యే టైంకి సాటర్డే, మీరైతే ఈ వీడియో సాటర్డే వాచ్ చేస్తారు. సో నెక్స్ట్ డౌట్ ఏంటంటే సండే షాప్ ఉంటుందా ఉండదా? సాటర్డే సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. టూ డేస్ ఆఫర్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకోసం వెయిటింగ్లో అయితే ఉంటామండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ వీడియో అంతా చూసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ సెలెక్ట్ చేసుకొని టెన్ థౌసండ్ బిల్ చేశారనుకోండి, బిల్లులో ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుంది. ఇదైతే కామన్ అనమాట. ఇంత లో ప్రైజెస్ ఇచ్చినా కూడా అది యాజ్ యూజువల్ అయితే రన్ అవుతుందండి. సో వీడి దగ్గర నుంచి ఈసారి అయితే జస్ట్ ఈ ఫోర్ ఫైవ్ డేస్ కూడా గ్యాప్ అయితే తీసుకోను. కొంచెం వీక్లీ ఒక త్రీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా అయితే కస్టమర్లకు నీడ్ ఉందని ఈ ఫోర్ డేస్ గ్యాప్ తర్వాత నాకు బాగా అర్థమైంది, కనెక్ట్ అయింది. కాబట్టి ఈ మిస్టేక్ అయితే ఇంకొకసారి అయితే జరగదండి. వీలైనంత వరకు వీక్లీ ఒక త్రీ త్రీ అప్డేట్స్ అయితే మీకైతే ఇచ్చేస్తాము. And Abhaya Anjaneya cut pieces నుంచి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కలుద్దాం.
బాయ్.